అందరికి నమస్కారం, నేను మీ లక్ష్మి. నిన్న మొన్నటి వరకు భారతీ సిమెంట్స్లో ఒక వెలుగు వెలిగిన గోవిందప్ప బాలాజీ గారు ఇప్పుడు వార్తల్లో హాట్ టాపిక్గా మారిపోయారు. ఆయన బయోడేటా చూస్తే ఎవరైనా ముక్కున వేలేసుకోవాల్సిందే. కామర్స్లో డిగ్రీ, సిఏ పట్టా, ఆర్థిక కొనుగోలు, IT రంగాల్లో 20 ఏళ్ల అనుభవం, ఒక ఆర్థిక మేధావే అన్నమాట. అలాంటి వ్యక్తి బేబక్క సారథ్యంలోని సిమెంట్ సామ్రాజ్యంలో కీలక స్థానానికి చేరుకోవడం ఆశ్చర్యమేమీ కలిగించదు. అయితే కథ ఇక్కడే మొదలైంది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో బాలాజీ గారి పేరు ప్రముఖంగా వినిపిస్తూ వస్తుంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తులో ఆయన ఒక ముఖ్యమైన సూత్రధారిగా తేలారు. అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ ముడుపులు చేరవేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారట. రాజా కసిరెడ్డి రిమాండ్ రిపోర్ట్ ఈ విషయాన్ని బల్లగుద్ది చెబుతుంది. అంతేకాదు, బాలాజీ గారు సాక్షాత్తు ys jagan గారి భార్య అయిన భారతి గారి ఆర్థిక వ్యవహారాలు చూసుకునే వాళ్ళట. ఈ లిక్కర్ స్కామ్ యొక్క బ్లూ ప్రింట్ తయారు చేయడంలో ఆయన సహాయం చేశారని సిట్ అయితే అనుమానిస్తోంది. నిన్న ఏప్రిల్ 23, 2025న సిట్ అధికారులు బాలాజీ గారిని ఆరా తీశారు. ఒకప్పుడు బ్యాలెన్స్ షీట్లు బ్యాలెన్స్ చేసిన ఆయన ఇప్పుడు పోలీసులు బ్యాలెన్స్లో ఉన్నారు. ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే, భారతి గారు తన ఆర్థిక సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి బాలాజీ గారి లాంటి ఒక నిష్ణాతుణ్ణి చాలా వ్యూహాత్మకంగా ఉపయోగించుకున్నారు. ఆమె బహుశా అనుకున్నారేమో, ఈయన ఉంటే నా ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా రహస్యంగా సక్రమంగా సాగిపోతాయి అని. కానీ ఆమె నమ్మకం బెడిసి కొట్టేసింది. ఇప్పుడు ఆ నమ్మకమే బాలాజీ గారికి ఉరితాడై మెడకు చుట్టుకుంది. స్వార్థం ఎంతటి వారినైనా సరే ఎలా వాడుకుంటుందో చూడటానికి ఇది ఒక గుణపాఠం. ఎందుకంటే చూస్తుంటే ఈ లిక్కర్ దందా చాలా మంది జీవితాల్లో మత్తు వదిలించింది. ఒకవైపు అధికారం, డబ్బు మదంతో కొందరు ఆడితే దాని ఫలితం అనుభవించేది మాత్రం బాలాజీ గారి లాంటి పావులేమో అనిపిస్తుంది. బహుశా ఆయన జైలు నుంచి విడుదలయ్యాక నేను ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ మరియు మా బాస్ బేబక్క అనే పేరుతో ఒక సంచలన పుస్తకం రాసినా ఆశ్చర్యం లేదు. బేబక్క మామ హయాం స్కాముల్లో పెనిమిటి జగన్ A1 అయితే ఆయన ఆడిటర్ విజయసాయిరెడ్డి A2. Jagan హయాంలో బేబక్క ఆడిటర్కు నెంబర్ వచ్చింది. అయితే ఈ గోవిందప్ప బాలాజీ కులబుర్గి సిమెంట్స్ అందులో డైరెక్టర్లు పట్టుకుని వెళ్తే, గుల్బర్గా సిమెంట్స్ అందులో డైరెక్టర్లను పట్టుకుని వెళ్తే తిరిగి భారతీ సిమెంట్స్లో తేలుతున్నారు. అయితే రాజారెడ్డి హయాం నుండి ఆడిటర్గా ఉన్న విజయసాయి రెడ్డిని అధికారంలోకి వచ్చాక బాగా వాడి అనుమానిస్తూ పక్కన పెట్టేశారు. ఆయన తనను, కూతురిని, భావను కాపాడుకోవడానికి ఈ స్కామ్లను నిర్ధారిస్తూ కొంత ఒప్పందించి తన తప్పులేమీ లేనట్లుగా తెలివిగా పైనున్న బాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలియదని తగిలించేశాడు. ఇక బేబక్క బెదురుతూ చాలా డైవర్షన్ స్క్రోలింగ్లు వేయించి కసిరెడ్డి అరెస్ట్ అవ్వగానే ఇప్పుడు ఏకంగా తన డైరెక్టర్ అరెస్ట్ అయితే ఎంత బర్స్ట్ అయ్యి ఎంత వర్స్ట్ డైవర్షన్ కోసం ఆదేశాలు ఇస్తుంది అంటే, భారతీ బ్రాండ్స్ లిక్కర్ పాపంతో లక్షలాది మంది అనారోగ్యాలకు గురయ్యారు. అత్యధిక రేట్లతో జనం జేబులు ఖాళీ చేయించి తమ ఆస్తులను కూడా పెంచుకున్నారు. ఆ పాపం పండింది. త్వరలోనే అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయని అంటున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. అండ్ మీరేమనుకుంటున్నారు ఈ స్కామ్ల గురించి అండ్ ఇందులో ఉన్న ఇరకాటం గురించి కామెంట్ చేయండి.